ప్రెగ్నెంట్ ఉన్న నడుము నొప్పి ఎందుకు వస్తుంది? దీనికి మనం మొత్తం మూడు రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ ఏంటంటే హార్మోనల్ చేంజెస్. సో ఎవరైతే ప్రెగ్నెంట్ గా ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ ట్రైమెస్టర్ నుంచి మనకి గ్రాడ్యువల్ గా సెకండ్ థర్డ్ వెళ్తున్నప్పుడు ఈ హార్మోన్ రిలీజ్ అనేది బాగా ఎక్కువ అవుతుంటుంది. అది కూడా మనకి రిలాక్సిన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే మనకి లిగమెంట్స్ అన్ని కూడా బాగా లాక్స్ అవుతాయి. అంటే మనకి టైట్ గా ఉండకుండా కొంచెం లూజ్ గా ఉంటాయి. ఇలా ఏమవుతుందంటే వాళ్ళకి జాయింట్ ఇన్స్టెబిలిటీ అనేది జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి పెయిన్ అనేది బాగా ఎక్కువ వస్తుంది. సెకండ్ చూసుకుంటే మనకి ఏంటంటే పొజిషన్స్. సో ఎవరైతే మనకి ఫస్ట్ ట్రైమెస్టర్ నుంచి గ్రాడ్యువల్ పెరుగుతున్నదో సో వాళ్ళకి నడుము దగ్గర అంతా కూడా యాంటీరియర్ టిల్ట్ అవుతుంది. పెల్విస్ అనేది మనకి స్ట్రైట్ గా ఉండకుండా కొంచెం ఫ్రంట్ కి బెండ్ అవుతూ ఉంటుంది. అదే విధంగా మనకి టమ్మీ సైజ్ పెరుగుతూ ఉంటుంది. ఇలా వాళ్ళకి ఏమవుతుందంటే మనకి పోస్చర్ అబ్నార్మాలిటీ అనేది జరుగుతూ ఉంటుంది. లోడ్ అనేది మనకి ఎక్కువగా బ్యాక్ పడుతుంది. సో దానికనే మనకి ఈ బ్యాక్ లోడ్ వల్ల వాళ్ళకి పెయిన్ అనేది బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో థర్డ్ చూసుకునేసరికి వాళ్ళకి ఏంటంటే అబ్నార్మల్ పొజిషన్స్ లో ఉంటారు. అదే విధంగా మనకి ఫిజికల్ అండ్ మెంటల్ స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. సో దీని వల్ల కూడా ఒక్కొక్కసారి మనకి ఏంటంటే Back Pain అనేది వస్తూ ఉంటుంది. సో Pregnancy ఉన్న వాళ్ళకి నడునొప్పి అలా ఉండిపోతుంది అనుకుంటే లేదండి, ఇది టెంపరీ సిచ్యువేషన్ మాత్రమే. సో గ్రాడ్యువల్ గా ఎవరైతే మనకి ప్రెగ్నెంట్ డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి కొంచెం మందికి పెయిన్ తగ్గిపోతూ ఉంటుంది, కొంతమందికి పర్సిస్ట్ అవుతూ ఉంటుంది. సో ఎవరైతే Pregnancy ఉన్నారో వాళ్ళు ఏం చూసుకోవాల్సింది ఏంటంటే మీకు గ్రాడ్యువల్ గా మీ పోస్చర్ అనేది చూసుకుంటూ ఉండండి. మీ పోస్చర్ కొంచెం బాగా పెట్టుకోండి. అండ్ వెయిట్స్ లిఫ్ట్ చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయకండి. అండ్ ఇన్ కేస్ ఒకవేళ మీకు పెయిన్ మెడికేషన్ ఏమైనా ఇవ్వాలనుకుంటే మీకు మీ ఆర్థోపెడిషన్ కానీ లేకపోతే మీ గైనకాలజిస్ట్ కానీ మీరు మీట్ అయిన తర్వాతే దాని తర్వాత మీరు మెడికేషన్ తీసుకోవాలి. మీరు ఫస్ట్ త్రీ మంత్స్ కానీ ఫస్ట్ ఫైవ్ మంత్స్ కానీ మెడికేషన్ అనేది మీరు మీ ఇష్టంగా తీసుకోకండి. గ్రాడ్యువల్ గా మీకు ఒక ఒపీనియన్ తీసుకున్న తర్వాత మీరు ఆ మెడికేషన్ అనేది వాడాలి. సో ఎవరికైతే పోస్ట్ డెలివరీ అయిన తర్వాత Back Pain వస్తుందంటే మనకి వాళ్ళకి మీరు కంపల్సరీ కానీ మీ దగ్గర ఉన్న ఫిజియోథెరపిస్ట్ మీట్ అవ్వండి. సో విమెన్స్ హెల్త్ సంబంధించిన ఫిజికల్ థెరపిస్ట్ చాలా మంది ఉన్నారు మీకు. సో వాళ్ళు మీట్ అయ్యారు అనుకుంటే మీకు డెలివరీ టైంలో ఏం చేయాలి, అదే విధంగా డెలివరీ తర్వాత ఏం చేయాలి చెప్తూ ఉంటారు. ఇది మనకి ప్రీనేటల్ ఎక్సర్సైజ్ అంటాము, అదే విధంగా పోస్ట్ నేటల్ అంటాము. సో డెలివరీ ఉన్న వాళ్ళకి ఏంటంటే స్పెసిఫిక్ ఎక్సర్సైజ్ చేస్తే మనకి డెలివరీ అనేది బాగా అవుతుంది, పెల్విక్ ఫ్లోర్ అనేది మనకి బాగా స్ట్రాంగ్ ఉంటుంది. సో మీరు కంపల్సరీగా మీ దగ్గరలో ఉన్న ఒక గైనకాలజీ ఫిజియోథెరపిస్ట్ మీట్ అవ్వండి. సో దీన్ని మనకి ఓబీజీ ఫిజికల్ థెరపీ ఉంటుంది, లేకపోతే మీకు ఉమెన్స్ హెల్త్ ఉంటుంది. ఇద్దరిని మీరు మీట్ అయ్యారు అనుకుంటే మీకు ఏం చేస్తే బెటర్ గా ఉంటుంది, ఎలా చేస్తే పెల్విస్ అనేది బాగా స్ట్రాంగ్ ఉంటుంది, పెల్విక్ ఫ్లోర్ అనేవి బాగా ఎలా స్ట్రాంగ్ చేస్తే చెప్తూ ఉంటారు. అవి మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.